పేదల సొంతింటి కలను సాకారం చేసే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టిడ్కో ఇళ్లను కట్టించడం జరిగిందని Sullurpeta ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు.
బలహీన వర్గాల్ని నమ్మించే విధంగా కూడా కంప్లీట్ చేస్తారని అనుకున్నాను. నాకు ఈ అవకాశం పెట్టినందుకు ధన్యవాదాలు. Thank you.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని బిరదవాడలో గల టిడ్కో గృహాల వద్ద లబ్ధిదారులతో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ద్వారా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో 5000 టిడ్కో ఇళ్లు నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ల నిర్మాణాలను నిలిపివేశారన్నారు. త్వరలోనే టిడ్కో ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేలా చర్యలు చేపడతామన్నారు.
సొంత ఇల్లు అన్నది ప్రతి ఒక్కరికి ఒక కల. ముఖ్యంగా మహిళలకి సొంత ఇంట్లో ఉండడం అన్నది ఒక కల. ఒకరోజు భోజనం ఉన్నా లేకపోయినా సొంత ఇల్లు ఉంటే చాలు అనుకునే మహిళలు చాలా మంది ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు ఈ టిడ్కో ఇళ్లను నిర్మించడం జరిగింది. నాయుడుపేటలో 2000 పైచిలకు, అలాగే సూళ్లూరుపేటలో 3000 ఇల్లులు టిడ్కో ఇల్లు నిర్మించడం జరిగింది. అంటే మన సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తంలో 5000 ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితుల్లో అవి ఆగిపోవడం వల్ల గత ప్రభుత్వం వాళ్ళు దాన్ని పూర్తి చేశారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా ఈ టిడ్కో ఇళ్ళని వీలైనంత తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి అందజేస్తాము. అలాగే ఇప్పుడు శాంక్షన్ చేసిన 218 ఇళ్ళు ఈ డిసెంబర్ లోపు ప్రతి ఒక్కరూ కట్టుకొని వాటిని సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే తర్వాత మీకు హౌస్ శాంక్షన్ అవ్వదు కాబట్టి. అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, అంటే నీళ్ల సమస్య అయినా, కరెంటు విషయం అయినా, అలాగే తాపీ మేస్త్రులైనా, ఈ లోన్ విషయం అయినా సరే హౌసింగ్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీకు అలాంటి సహాయం కావాలన్నా చేస్తారు. ఇంకున్న 3 నెలల్లో కంప్లీట్ చేయని వాళ్ళందరూ కంప్లీట్ చేస్తే పేమెంట్లు మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే 3 రోజుల్లోనే అందజేస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సొంత ఇంటి కలని ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోండి. మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో 5 సంవత్సరాలు మన రాష్ట్రం ఇల్లు వాళ్ళు ఎవరు చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు కళ్ళగని నారాయణ గారి యొక్క కష్టంతో షేర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్రం అంతా కూడా సుమారు 6 లక్షల ఇల్లు టిడ్కో పథకం ద్వారా నిర్మాణం చేస్తే 5 సంవత్సరాలు ఈ యొక్క అభివృద్ధి నిరోధక ప్రభుత్వం, పేద ప్రజలంటే అసహించుకునే ప్రభుత్వం, దళిత వ్యతిరేక ప్రభుత్వం దౌర్జన్యపూరితమైన ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ టిడ్కో ఇళ్ళని అదేవిధంగా గృహ నిర్మాణాన్ని కూడా నిర్వీర్యం చేసేసి. నేను ఎందుకు చెప్తున్నానంటే పేద ప్రజలంటే చిన్న చూపు గత ప్రభుత్వానికి. ఆయనేమో 350 గదులుండే ఒక భవంతిని హైదరాబాద్లోనో బెంగళూరులోనో తాడేపల్లిలో అన్ని ప్యాలెస్లు కట్టుకునేదానికి ఆయనకి ఇష్టం ఉంది. పేద ప్రజలకు మాత్రం ఒక్క సెంటు భూమి ఇచ్చి దాంట్లో 3 అంకణాల గృహ నిర్మాణం చేపట్టడం అంటే ఆనాటి వాళ్ళ శాసనసభ్యుడు, కోవూరు శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అగ్గిపెట్టి లాంటి ఇల్లు ఎందుకండి, భార్యాభర్తలు లోపలుంటే వాళ్ళ పిల్లకాయలు లేదంటే వాళ్ళ గెస్ట్లు వాళ్ళ తల్లిదండ్రులు బయట కూర్చోవాల్సి వస్తుంది, ఇలాంటి ఇల్లు ఎందుకు అని చెప్పని ఆయన ప్రశ్నించాడు వాళ్ళ శాసనసభ్యుడే. అయినా ఈ ముఖ్యమంత్రికి, ఆనాటి ముఖ్యమంత్రికి కనువిప్పు కలగల. ఒక్క సెంటు భూమి ఇస్తే 6 అంకణాలు ఇస్తే ఎక్కడ సరిపోతుంది పేద ప్రజలకి? రిక్షా కార్మికులైతే తన రిక్షాన్ని నిలుపుకునే దానికి ఒక అవకాశం కల్పించాలా? లేదా తోపుడు బండ్లు చేసుకునే కార్మికులైతే తోపుడు బండి పెట్టుకునే దానికి అవకాశం కావాలా? లేదా ఏదైనా గొర్రెలు కానీ మేకలు కానీ ఏదన్నా సాక్కునే పని అయితే దానికి కొద్దిగా వెలుసుబాటు ఉండాలా? అదేవిధంగా బర్రెలు మేపుకొని పాలు అమ్ముకునే రైతాంగం అయితే వాళ్ళకి అవసరాన్ని బట్టి భూమి ఉండాలి. కానీ కేవలం పట్టణాల్లో 6 అంకణాలు, పల్లెల్లో 1.5 అంకణం ఇచ్చిన దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.